మన సిద్దాపూర్ గ్రామానికి రావడం జరిగింది. మరి గ్రామంలోని ప్రజాపాలన విజయోత్సవం సందర్భంగా ప్రభుత్వం ఏదైతే 6 గ్యారంటీల పథకాన్ని మనకు ఇస్తా ఉన్నదో అందులో భాగంగా ఈ 6 గ్యారంటీలన్నీ అమలు కోసం సమగ్ర కుటుంబ సర్వే చేస్తా ఉన్నారు. ఈ సమగ్ర కుటుంబ సర్వే అయిన తర్వాత మనకు అన్ని పథకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీ అందరూ కూడా కార్యక్రమానికి వచ్చే కార్యక్రమాన్ని జయప్రదం చేస్తుందా తెలియజేస్తూ మీ ముందు మా కళాకారులు కొన్ని పాటల ద్వారా తెలియజేస్తారు కాబట్టి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తుందిగా సిద్దాపూర్ గ్రామస్తులకు కోరుతా ఉన్నాం.
సంక్షేమ పథకాలు చందమామ, పల్లె పల్లె చేరవచ్చు చందమామ.
సంక్షేమ పథకాలు సందమామ, పల్లె పల్లె చేరవచ్చ సందమామ.
అభివృద్ధికి బాటలేస్తు చందమామ, ప్రజాపాలనొచ్చినాది చందమామ.
అభివృద్ధికి బాటలేసు సందమామ, ప్రజాపాలన వచ్చినది సందమామ.
ఇందిరమ్మ ఇళ్ళతోని చందమామ, కుటుంబారంది బాబ చందమామ, ఉద్యమకారులకు చందమామ, ఇంటి స్థలాలు ఇచ్చు ఇంటి జాగ ఉన్నోళ్లకు చందమామ, 5 లక్షలిచ్చునంట చందమామ. అరే సంక్షేమ పథకాలు చందమామ, పల్లె పల్లె చేరవచ్చు చందమామ. ఆడబిడ్డ అవసరాలకు చందమామ, 2500 చందమామ, మహిళా మనులందరికీ ఆర్టీసీ బస్సులెట్టే 200 యూనిట్లు చందమామ, గృహజ్యోతై వెలుగుతుంది చందమామ. అరే పథకాలు.
ఎక్కడ రాపియాలి అవి?
మండల ఆఫీస్లా.
రాపియాలా?
ఆ,
బేస్మెంట్ లేచింది.
రాపి. జనవరిలో వస్తాయి చూడు, ఇప్పుడు రావు. 5 లక్షలు వస్తుంది, 5 లక్షలు.
డిసెంబర్ ఇప్పుడు ఎన్న రాపియాలి?
కట్టకి ఇప్పుడు బేస్మెంట్.
బేస్మెంట్ లేచింది, ఆల్రెడీ ఫుటింగ్ లేచినాయి.
ఇంకా.
సంక్షేమ పథకాలు.